దేవునికి స్తోత్రం. ఈరోజు సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం, యెహోవా యందు నమ్మికించుము. కీర్తన గ్రంథం 37 అధ్యాయం 3వ వచనం. ప్రియా సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తేసు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప, కనికరము, ఆదరణ, సంరక్షణ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కలుగునుగాక. దేవదేవుడు మీకు జయ విజయాలు అనుగ్రహించి సమాధానంతో నింపి ఈ సర్వోన్నతమైన ఈ మహోన్నతమైన దినాల్లో మీకు సమృద్ధికరమైన ఆశీర్వాదాలతో నింపి సమస్త విజయాలు, జయ విజయము, ఆనంద, ఆదరణ, సంరక్షణ ప్రభు దయచేసి ఆయుధారోగ్యాలు ప్రసాదించునుగాక. యెహోవా యందు నమ్మికించుము. నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యమే. గనుక మన విశ్వాసంతో ఎదగాలన్నా, సమస్యల నుండి విడిపించబడాలన్నా ప్రభుపై నమ్మకం ఉంచాలి. మన ప్రభు యొక్క శక్తిని, సామర్థ్యాన్ని మనం గ్రహించి పూర్తిగా ఆయనను నమ్మాలి. దేవదేవుని బిడ్డలారా, యెహోవాను బట్టి సంతోషించండి. అనుదినము ఆయన మన భారములను భరించున్న మహిమాస్వరూపుడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద వెయ్యండి అని 1 పేతురు 5:7 తెలియపరుస్తుంది. గనుక మన భారములను, చింతలను ఆయన యొద్ద వదిలిపెట్టి ఆయన యందు సంతోషిందాం. ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమునొందుదరని దేవుడి వాక్యం నెహెమ్యా 8:10 తెలియపరుస్తుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అని పరిశుద్ధ గ్రంథం నొక్కి వక్కానించి మనకు తెలియపరుస్తుంది. నీ మార్గం యెహోవాకు అప్పగింపు దేవుని బిడ్డ. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించుము. నీ ప్రవర్తన అంతయందును ఆయన అధికారానికి ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని గదా నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకును ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువు కలుగునని దేవుని వాక్యం తేట తెల్లంగా మనకు తెలియపరుస్తుంది. గనుక మన తలంపులను, ఆలోచనలను, మన జీవితములను ఆయనకు అప్పగించి ఆశీర్వాదమును పొందుదాం. దేవుడు సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవుడు ఆయనే. యెహోవా ఎదుట మౌనంగా నుండుము, నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తున్న అద్వితీయ సత్య స్వరూపుడైన దేవదేవుడు యిర్మీయా గ్రంథం 33:3 తెలియపరుస్తున్నాడు.
దేవుని బిడ్డలారా, దేవుడు మన ప్రార్థన విన్నపాలు ఆలకించగల గొప్ప దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆయనకు మొరపెట్టిన తరువాత మౌనంగా ఉండి ఆయన స్వరం విందాం. మన ఎడల యెహోవా తన దృష్టికి ఏది మంచిదో అదే చేస్తే గొప్ప దేవుడు. ఆయన చిత్తం ఏదైతే అదే చేస్తాడు. కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టండి, ఆత్రపడి కోపపడొద్దు. బుద్ధిహీనులు ఆంతరిద్రియములందు కోపము సుఖ నివాసం చేయనని ప్రసంగి 7:9 తెలియపరుస్తుంది. కనుక కోపము, ఆగ్రహము, కలవరము, కంగారు అను పాత వాటిని విడిచి ఆయన పాదం యొద్ద సమాధానము సంపాదించుకుందాం. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి. ఒకవేళ ఎడల ఒకడు దయకలిగి కరుణాహృదులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వశక్తుని వైపు నీవు తిరిగినెల్ల నీ గుడారంలో నుండి దుర్మార్గును దూరంగా తొలగించిన ఎడల నువ్వు అభివృద్ధి నొందుదవని దేవుడి వాక్యం మనం ప్రబోధిస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యానుసారంగా మన జీవితాల్లో ప్రభునామానికి మహిమార్థంగా మనం ముందుకు సాగుదాం. ప్రభు యొక్క ఆశీర్వాదాలు మనం పొందాం. ప్రభు యొక్క కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి సంపూర్ణ విజయం అనుగ్రహించి సమాధానంతో నింపి సకల ఆశీర్వాదాలు ప్రభు మీకు సమృద్ధిగా దయచేయునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన పరమ తండ్రి, సకల ఆశీర్వాదాలకి కారకుడా, ఉదయకాల సమయంలో నీ కుమారుడు యేసునామములో ప్రార్థిస్తున్నాం. అద్వితీయ సత్యస్వరూప, నీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకొని బలపరచండి, స్థిరపరచండి. ఉన్నతుడవు, అత్యున్నతుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు నీవే, సమర్థుడు నీవే, శక్తిమంతుడు నీవే, సకల ఆశీర్వాదాలకి కారకుడు అయినా కనుక మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. అందరి అవసరక్కలు తీర్చండి, అందరి లోటుపాట్లు సవరించండి, అందరికి ఆయుధారోగ్యాలు ప్రసాదించండి. అందరి జీవితంలో జయ విజయం దయచేసి, శోధనను కీడును తప్పించి రక్షించి జయ విజయం దయచేసి నీ సజీవ రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కూడా పదిలపరిచి నీ కుమారుడు యేసునామములో సమృద్ధికరమైన ఆశీర్వాదాలు మాకందరికీ దయచేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.